హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం mutton curry ఎలా రెడీ చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మనము మటన్ని కుక్కర్లో వేసుకున్నాము. కొద్దిగా వాటర్ వేసేసుకొని ఉడికించుకుందాము. మనం కుక్కర్లో వాటర్ వేసుకొని ఇలా మనం ఉడికించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పొయ్యి ముట్టించుకొని మనం కడాయి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఉల్లిగడ్డ ముక్కలను వేసుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని మనం కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. చూడండి, అల్లం వెల్లుల్లి వేసుకున్నాము. ఇందులో 2 పెద్ద టమాటాలు తీసుకొని ఇలా ముక్కలు చేసుకున్నాము. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాము. ఇవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఉల్లిగడ్డ ముక్కలు వేగినాయి కదా, ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం, 1 స్పూన్. అల్లం వెల్లుల్లి టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కారం వేసుకుందాం, పెద్ద చెంచా కారం వేసుకున్నాం కదా, దొడ్డుప్పు 1 స్పూన్. ఇప్పుడు మనము ధనియా పౌడర్ వేసుకుంటున్నాము, 1 స్పూన్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దగ్గరికి అయ్యింది కదా, ఇప్పుడు మనం ఇందులో మటన్ని ఉడికించుకున్నాం కదా, వేసుకుందాం. మటన్ని కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనకు మటన్లో వాటర్ వచ్చింది కదా, వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మనం మటన్ రెసిపీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మటన్ ఉడుకుతుంది కదా, మనం ఇప్పుడు ఇందులో మనం గరం మసాలాలు వేసుకుంటున్నాము. చూడండి, మన దగ్గర చికెన్ మసాలా ఉందనుకోండి వేసుకోండి, లేదంటే మటన్ మసాలా వేసుకోండి. బిర్యానీ మసాలా ఒక హాఫ్ స్పూన్, చికెన్ మసాలా 1 స్పూన్, రెండు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా శుభ్రంగా కడుక్కొని మటన్లోకి వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూత తీద్దాము. మన మటన్ రెసిపీ రెడీ అవుతుంది కదా. లాస్ట్ ఇప్పుడు మనకి కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాము. మన mutton curry రెడీ అయింది. సింపుల్గా ఈరోజు మీకు చూపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు కలుపుకుందాం. ఫ్రెండ్స్, మన mutton curry రెడీ అయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఫ్రెండ్స్, మన mutton curry రెడీ అయింది. చూడండి ఎంత tasty tasty mutton curry ready అయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కర్రీ ఎలా రెడీ అయిందో ఈరోజు మనం టేస్ట్ చూద్దాం. చూడండి, mutton curry వేసుకుంటున్నాము. Mutton curry వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎలా ఉందో టేస్ట్ చూద్దాము. చూడండి, మటన్ ముక్క ఎలా కనిపిస్తుంది. ఓ సూపర్ ఉంది ఈరోజు. ఎమ్మి ఎమ్మీగా ఉంది మన మటన్ రెసిపీ. మీరు కూడా ఇలా ఇంట్లో రెడీ చేసుకోండి friends. Tasty tasty mutton curry.